అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం పోలిపాడ్యం నాడు వెలిగించే ఒత్తి ఎలా చేయాలో తెలుసుకుందాం. ఇలా పువ్వు ఒత్తులు మనం చేసుకోవాలి. ఈ విధంగా పువ్వు ఒత్తులు చేసుకొని అన్నీ పెట్టుకోవాలి. ఈ విధంగా ఎలా చేయాలన్నది వీడియో కూడా ఉందండి. అయితే ఇలా చేసుకున్నాక 3 ఒత్తులను కలిపి ఒక ఒత్తిలా కుంభవత్తిలా చేసుకోవాలి. ఈ విధంగా మనం అన్నీ చేసుకొని పెట్టుకోవాలండి. ఒకరోజు ముందే చేసుకుంటే ఆ రోజు వెలిగించటానికి తొందరగా అవుతుంది. ఇలా పత్తి పైన వత్తిలాగా తక్కువగా ఉంటే మనం మళ్ళీ కొంచెం పత్తిని అనేది యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మనం 33 వత్తులు అనేటివి చేసుకోవాలండి. అంటే 33 కుంభ ఒత్తులు ఇలా 11 11 అనేటివి వేరు వేరుగా పెట్టుకోవాలి. ఇలా మనం దీనిని నదిలో కానీ, ఇంట్లో కానీ, బావి దగ్గర కానీ, తులసి కోట దగ్గర కానీ మనకు ఎక్కడ వీలుంటే అలా తీసుకోవచ్చు. ఇలా కుంభవత్తులను తీసుకొని ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఒక పువ్వు ఆకారంలో ఇట్లా గుండ్రగా చుట్టూ తిప్పుతూ ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలుపుకుంటూ ఒకవేళ పైన ఒత్తి తక్కువగా ఉంటే కొంచెం దూదిని కలుపుకోవాలి. పోలి ఎంత భక్తి శ్రద్ధలతో చేసిందనేది మనం పోలీస్ వర్గం కథలో ఉంటాం కదా, అంతే భక్తి శ్రద్ధలతో ఆ పోలిని తలుచుకుంటూ మనం పోలిపాడ్యం నాడు ఈ వత్తిని వెలిగించుకోవాలి. ఈ విధంగా చేసుకున్న తర్వాత ఊడిపోకుండా ఈ విధంగా మనకు అనుగుణంగా దారం అనేది చుట్టుకోవాలి. తెల్ల దారం అయితే కనపడకుండా మంచిగా ఉంటుంది. మళ్ళీ మిగతా 11 ఉన్నాయిగా, వాటిని కూడా కొంచెం పైకి ఇలా గుండ్రగా ఒక పువ్వు మనకు పువ్వు ఆకారంలో వచ్చేటట్టు ఈ విధంగా కలుపుకుంటూ మన చెయ్యి అనేది అవి ఒత్తులు అనేవి అతుక్కోకుంటే విభూతిని కానీ లేకపోతే ఆవు పాలతో కానీ ఈ విధంగా చేసుకుంటూ మళ్ళీ మనం దారం ఊడిపోకుండా ఈ విధంగా కట్టుకోవాలండి. ఇప్పుడు మిగతా 11 కూడా ఇంకా పైకి ఈ విధంగా కట్టుకోవాలి. ఈ వత్తిని అరటి డొప్పలో కానీ కొబ్బరి చిప్పలో వెలిగించవచ్చు. ఈ విధంగా మొత్తం అన్నీ కలుపుకున్న తర్వాత పైన కొంచెం కలుపుకుంటే వత్తిని వెలిగించడానికి అలాగే వత్తి వెలగటానికి
పైన కొంచెం చక్కగా ఉంటుంది.
మనం పోలిపాడ్యం నాడు ఉదయం 6:18 లోపు వెలిగిస్తే చాలా మంచిదండి. పోలిపాడ్యం ఎప్పుడు వచ్చింది అనేది వీడియో కూడా ఉంది. ఈ విధంగా మనం కొబ్బరి చిప్పలో వెలిగించినట్లయితే అసలు నీళ్ళల్లో మునిగిపోదండి. ఈ విధంగా ఈ వీడియోలో మనం పోలిపాడ్యం నాడు వెలిగించే వత్తి ఎలా చేయాలో తెలుసుకున్నాం. ఇలా పువ్వు వత్తులతో చేసుకున్నాం కదా, మామూలు వత్తులతో ఎలా చేయాలో నెక్స్ట్ వీడియోలో ఇస్తానండి.
చూపిస్తాను.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.